అండి నమస్తే, VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మిస్ నందన. ఈరోజు మా వంటింట్లో అయితే చికెన్ 65 డబల్ మసాలాతోని బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది. మన వంటింట్లో ఏదైనా చేస్తే అమృతంలా ఉంటుంది కదా, అలానే ఈ ప్రాసెస్ కూడా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు. ఇక్కడ ముందుగా నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ అయితే మెజర్మెంట్ చేసుకుంటున్నాను.
ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. బిర్యానీకి మెయిన్ బాస్మతి రైసే. ఈ బాస్మతి రైస్ బాగుంటేనే మన బిర్యానీ అనేది టేస్టీగా ఉంటుంది, ఆ స్మెల్ కూడా బాగుంటుంది. సో మంచి బ్రాండెడ్ బాస్మతి రైస్ అయితే తీసుకోండి. నేను ఇక్కడ యూనిటీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. దీన్ని ఒక 2-3 సార్లు నార్మల్గా వాష్ చేసేసి ఇలా వాటర్ వేసి నానబెట్టి పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా చూపిస్తే మనకు వీడియో లెంత్ అనేది ఎక్కువగా అయిపోతుంది కాబట్టి నేను ఫ్రై అయ్యాక మాత్రమే చూపిస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. మనకు చల్లారినాక ఆనియన్స్ అయితే క్రిస్పీగా అయిపోతాయి. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. నేను ఇక్కడ కొనుక్కొచ్చిన పెరుగే వాడుకుంటున్నాను. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టయితే ఉప్పు వేసుకోండి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. నేను ఇక్కడ హోల్ గరం మసాలా ఇలా మసాలా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. సాజీరా, లవంగ, ఇలాచీ, చెక్క, ఆకు, అలానే పువ్వు అన్నీ వేసేసుకున్నాను. దాంతో పాటు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర 1 కప్పు, అలానే పుదీనా కూడా 1 కప్పు వేసుకోవాలి. అలానే మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా 1 కప్పు వేసేసుకొని ఈ మసాలా అంతా మంచిగా కలిపేసుకోవాలి. మనకు ఈ మసాలా అనేది చాలా ఇంపార్టెంట్. దీనివల్లనే మనకు మంచి బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మసాలా అంతా మంచిగా కలిపేసుకొని అయితే దీన్ని అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. అయితే నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను. మీరు కావాలంటే ఇక్కడ వేసుకోండి, లేదు అనుకుంటే మీరు లాస్ట్లో ఫైనల్లో కూడా వేసుకోవచ్చు. నేను మళ్ళీ అయితే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. 1 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకుంటున్నాను. మీకు ఎప్పుడైనా బిర్యానీకి చికెన్ ఎక్కువగా ఉంటేనే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ కారం, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను.
అలానే ఒక కప్పు మైదా, అలానే ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్, లేదు అంటే మీరు బియ్యపిండి కూడా వాడుకోవచ్చు. అలానే ఎగ్స్ ఒక 2 తీసుకొని ఓన్లీ వైట్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. దీనిలో ఎల్లో రాకుండా వైట్ యాడ్ చేసుకోండి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది మనకు. ఎల్లో అస్సలు వేయకండి, ఓన్లీ వైట్ మాత్రమే వేసుకోవాలి. మీరు ఒకవేళ తప్పిపోయి ఎల్లో వేస్తే టేస్ట్ అనేది మారిపోతుంది, అంటే అంత మంచిగా రాదు. సో ఎల్లో అనేది తీసేయండి. నేను ఇక్కడ 2 ఎగ్స్ వాడుకున్నాను. ఆ ఎల్లో అయితే సైడ్కి పెట్టేశాను. మీరు నార్మల్గా కూడా చికెన్ 65లో ఇలా ట్రై చేయండి, కొద్దిగా ఎగ్ వైట్ వేసి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అయితే కలిపేసుకోవాలి. అయితే మీకు ఒకవేళ బ్యాటర్ అనేది కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కొద్దిగా బ్యాటర్ అనేది గట్టిగానే అనిపించింది, సో వాటర్ అయితే యాడ్ చేశాను. అయితే మీరు కావాలంటే పిండి కొంచెం తక్కువగా కూడా వేసుకోవచ్చు, బట్ కొంచెం పిండి అనేది మనకు పీసెస్కి పడితేనే మనకు టేస్ట్ అయితే బాగుంటుంది బిర్యానీలో. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చెక్ చేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏం యాడ్ చేయలేదు. చూసారా, ఇలా కలిపేసుకొని అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. ఇది అయితే కలిపేసిన వెంటనే మనమైతే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. దీనికి మనము నానబెట్టాలి లేదంటే మ్యారినేట్ చేసి అలానే ఉంచాలి ఒక 3 to 4 hours అనేది లేదు. ఎందుకంటే మనము కార్న్ఫ్లోర్ వేసాము, మైదా వేసాము, ఎగ్ వైట్ కూడా వేసాం కదా. దానివల్ల మనం ఫ్రిడ్జ్లో పెడితే మనకు అది సాఫ్ట్గా వస్తుంది, క్రిస్పీగా రాదు. కాబట్టి వెంటనే చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఈ 65 పీసెస్ అయితే అందులో వేసుకుంటున్నాను. అయితే పీసెస్ వేసిన వెంటనే స్పూన్ పెట్టి అయితే కలపకండి. అలా కలిపితే మనకు పిండి అంతా స్పూన్కే అంటిస్తుంది, ఆ పీసెస్ కూడా అంత మంచిగా ఫ్రై అవ్వవు, అంటే విడిపోతాయి. అలా కాకుండా ఒక 2 మినిట్స్ అలా విడిచిపెట్టేసి ఆ తర్వాత తిప్పుకోండి, అప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. నేను పీసెస్ ఇక్కడ పెద్దగానే కట్ చేయించుకున్నాను. మీకు కావాలంటే బోన్లెస్ కూడా తీసుకోవచ్చు, బోన్ కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ బోన్లే తీసుకున్నాను. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కాల్చేసుకోవాలి. అయితే ఈ పీసెస్ అన్నీ మనకు ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. నేను ఆ ప్రాసెస్ అనేది లెంత్గా అయిపోతుంది మళ్ళీ మనకు. సో నేను ఓన్లీ ఈ వాయ మాత్రమే చూపిస్తున్నాను. ఇది మంచిగా రెండు సైడ్లు తిప్పుకుంటూ కొంచెం కలర్ మారిపోతే సరిపోతుంది మనకు. మరి ఎక్కువ ఫ్రై అయిపోయినా రఫ్గా అయిపోతుంది టెక్స్చర్ అనేది. కాబట్టి కొద్దిగా చూసుకొని ఫ్రై చేసుకోండి. జస్ట్ కలర్ కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక దీన్ని అయితే తీసేసుకొని అయితే సైడ్కి పెట్టేసుకోవాలి.
మిగతావన్నీ కూడా నేను ఇలానే ఫ్రై చేసుకొని అయితే ఇలా సైడ్కి పెట్టేసుకున్నాను. చూసారా, ఇలా అయితే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక గిన్నె పెట్టేసుకోవాలి. ఇది మనము రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలానే 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ సాజీరా, 2 లవంగాలు, 1 ఇలాచి, చెక్క, స్టార్ పువ్వు, ఆకు, అలానే పువ్వు అన్నీ వేసేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యేటప్పుడే పచ్చిమిర్చి, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఇది సేమ్ మనం బగారా రైస్ ఎలా చేస్తామో అలానే ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పుదీనా అలానే కొత్తిమీర వేసుకోవాలి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇది మరీ లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది, కొంచెం ఉడికితే సరిపోతుంది. మరీ లైట్ గోల్డెన్ బ్రౌన్ అలా ఏం లేదు, జస్ట్ కొద్దిగా బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా బిర్యానీ చేసేటప్పుడు ఫ్రెష్గా చేసుకోండి, దానివల్ల బిర్యానీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే నేను ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, 3 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ వాటర్ మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. అయితే మీ దగ్గర నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ వేసుకోండి, లేదంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వెనిగర్ వేసుకోండి. నేను ఇక్కడ వెనిగర్ యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టేసి నీళ్ళు మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. చూసారా, ఇక్కడ మంచిగా బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ రైస్ని నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్లో నుంచి వాటర్ అన్నీ స్ట్రెయిన్ చేసేసుకొని రైస్ మాత్రమే వేసుకోవాలి. వాటర్ లేకుండా రైస్ మాత్రమే వేసుకోండి, ఎందుకంటే మనం కరెక్ట్గా వాటర్ అనేది మెజర్మెంట్తో వేసాం కాబట్టి వాటర్ అనేది లేకుండా వేసుకోండి. ఒక్కసారి కలిపేసేయాలి. మనం బాస్మతి రైస్ వేసాక ఎక్కువసార్లు కలిపితే రైస్ అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చూసారా, ఇక్కడ రైస్ అనేది కొద్దిగా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని లో ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes అయితే కుక్ చేసుకోవాలి. మనకు రైస్ అయితే ఇక్కడ ఒక 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూసారా, రైస్ అయితే మంచిగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ చికెన్ని ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఆయిలే యూస్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను ఏది వేయలేదు, జస్ట్ ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది కొంచెం వేగిపోయాక మనం ఆల్రెడీ ఫస్ట్ కలిపి పెట్టుకున్నాం కదా మసాలా, ఈ మసాలా అంతా ఇందులో వేసేసుకోవాలి.
మీరు నార్మల్గా చికెన్ లేకున్నా కూడా ఇది ప్లెయిన్ బిర్యానీ ఎలా చేసుకుంటామో సేమ్ అలానే కూడా ఈ మసాలా చేసి పెట్టుకుంటే బిర్యానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలే వరకు మంచిగా మసాలా అంతా ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా మనకు ఆయిల్ అంతా పైకి తేలాలి. దీనికి ఒక 4-5 నిమిషాలు అయితే పడుతుంది. కింద అడుగంటకుండా అయితే మంచిగా ఫ్రై చేసుకోండి. పెరుగులో వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అన్నీ వచ్చి మళ్ళీ దగ్గరికి వచ్చేసేయాలి. ఆయిల్ అంతా పైకి రావాలి, అప్పటిదాకా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మసాలా ఫ్రై అయ్యేటప్పుడు అందులో కలర్ వేస్తే మనకు బిర్యానీ అంతా ఒక కలర్ లాగా వస్తుంది. నేనైతే ఇక్కడ పాలల్లో కొద్దిగా కుంకుమ పువ్వు వేసి కలిపి పెట్టుకున్నాను. సో మనకు కొద్దిగా కలర్ అనేది ఎల్లోయిష్ కలర్ లాగా వస్తుంది. అది వేసుకోకపోయినా పర్లేదు, బట్ వేసుకుంటే ఇంకొంచెం లుకింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ చికెన్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. మీరు ఎక్కువసేపు ఉడకబెట్టేసినా మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా హై ఫ్లేమ్లో పెట్టేసి కలిపేసుకున్నాక ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆల్రెడీ రైస్ కూడా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అయితే ఇప్పుడైతే దీనిపై నుంచి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసుకొని జస్ట్ కొద్దిగా స్ప్రెడ్ చేసేయండి. ఇప్పుడు దీనిపై నుంచి అయితే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, మీకు కావాలంటే కొద్దిగా నెయ్యి లేదంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే కొద్దిగా వెనిగర్ యాడ్ చేస్తున్నాను, లేదంటే మీరు నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూసారా, బిర్యానీ మంచిగా రెడీ అయిపోయింది. పొగలు వెళ్తున్నాయి చూసారా. బిర్యానీ ఎప్పుడు కొద్దిగా మూత తీయకుండా ఒక 10 నిమిషాలు, ఇంకా 10 నిమిషాలు ఉంచితే మంచిగా దమ్ అవుతుంది. నేను ఏంటంటే ఇంకా వెంటనే తీసేసాను. చూసారా, మంచిగా పొగలు పొగలు ఇలా వస్తుంది. వేడి వేడి బిర్యానీ, ఇల్లంతా అరోమాతో నిండిపోయింది బిర్యానీ స్మెల్తోని. చాలా మంచి ఫ్రాగ్రెన్స్ అయితే ఉంది. చూసారా, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఇక్కడ.
ఒక్కసారి ఈ విధంగా అయితే బిర్యానీ మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే పాత వీడియోస్ చూడండి, నచ్చితేనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. బిర్యానీ కోసం బయటకు వెళ్ళే పని లేకుండా సింపుల్గా ఇలా అయితే ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ రైతాతో మాత్రమే సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. పీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది. Thank you for watching.